Welcome to Bird Media. నేను వైష్ణవి. తెలంగాణ రాజకీయాలు అసెంబ్లీ ఎన్నికల దిశగా వేడెక్కుతున్న వేళ పార్టీలు కూడా వాళ్ళ వాళ్ళ వ్యూహాలను పదును పెడుతున్నాయి. మరి అక్కడి నేతలు కూడా తమకు అనుకూలమైన నియోజకవర్గాల ఎంపికలో బిజీ బిజీగా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో హైలైట్ అవుతున్నారు తెలంగాణ జాగృతి చీఫ్ Kalvakuntla Kavitha. ఈమె ఎప్పుడు ఏదో ఒక వ్యాఖ్యలు చేస్తూనే ఉంటారు. మరి ఇప్పుడు కూడా అదే బాటలో చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమవుతున్నాయి. అయితే ఆమె గురువారం మీడియాతో కాస్త చిట్చాట్ చేస్తూ కీలక సంకేతాలు, సందేశాలు కూడా ఇచ్చారు. మే మొదటి వారంలో నేను పార్టీని అధికారికంగా ప్రకటించే ఆలోచనలో ఉన్నాము. మంచి ముహూర్తం కోసం ఎదురు చూస్తున్నాం. దొరకంగానే అందరికీ ఖచ్చితంగా అధికారికంగా ప్రకటన ఇస్తామని చెప్తున్నారు కవిత. అయితే అందరి దృష్టిని ఆకర్షించిన అంశం గనక చూస్తే ఆమె పోటీ చేయబోయే నియోజకవర్గమే. మరి వాటిపైన ఆమె చాలా సంకేతాలు ఇచ్చారు. అయితే తాను సిద్దిపేట నుంచే బరిలోకి దిగుతా అని చెప్పకనే చెప్పారు కవిత. ఇక ఈ ప్రకటనతో తెలంగాణ రాజకీయాల్లో కొత్త చర్చ మొదలైంది. ఎందుకంటే మనకి ఖచ్చితంగా సిద్దిపేట అనగానే గుర్తొచ్చే పేరు బీఆర్ఎస్ సీనియర్ నేత, మాజీ మంత్రి హరీష్ రావు. దాదాపు ఆయన రెండు దశాబ్దాలుగా సిద్దిపేటను తన కంచుకోటగా మార్చుకున్న హరీష్ రావు. మరి అక్కడ ఆయన్ని ఓడించటం అంటే అంత సులభం కాదనే విషయం కూడా అందరికీ తెలిసిందే. మరి ఇదే రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. హైదరాబాద్లో ఉన్నప్పటికీ హరీష్ రావు ఎక్కువ సమయాన్ని సిద్దిపేటలోనే గడుపుతారని, ప్రజలకు ఎప్పుడూ ఆయన అందుబాటులో ఉంటారు అని కూడా ఆయన అనుచరులు చెబుతూ ఉంటారు. ఎక్కడ ఏం కావాలని ఆయన ఇమీడియట్గా అరేంజ్ చేస్తారని కూడా అంటున్నారు. మరి అలాంటి బలమైన నాయకుడి ఎదుట కవిత బరిలోకి దిగేందుకు సిద్ధమవుతున్నారు. మరి ఇది రాజకీయంగా పెద్ద సాహసంగానే భావిస్తున్నారు. ముఖ్యంగా ఆమె బీఆర్ఎస్ నుంచి బహిష్కరణ తర్వాత కవిత తొలుత హరీష్ రావునే టార్గెట్ చేయడం గమనార్హం. స్టిల్ ఆమె ఆయన్నే టార్గెట్ చేస్తూ వస్తున్నారు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కూడా కేసీఆర్కు అవినీతి మరక అంటించింది కూడా హరీష్ రావే అని ఖచ్చితంగా కవిత పలు సందర్భాల్లో ఆరోపించారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆమెపై విమర్శలు గుప్పిస్తూనే ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఆమె సిద్దిపేటను ఎంచుకున్నారంటే ఇది యాదృచ్ఛికమైతే ఖచ్చిగా కాదు. ఖచ్చితంగా ఆమె కావాలనే తీసుకున్న రాజకీయ వర్గాలు కూడా చెప్తున్నాయి. మరి ఇది ప్రత్యక్షంగా హరీష్ రావుకు విసిరిన సవాల్గా భావిస్తున్నారు. మరి ఇక రాబోయే రోజుల్లో తెలంగాణలో బీజేపీ, బీఆర్ఎస్ అయితే ఖచ్చితంగా ఉండవు. ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా జాగృతి మాత్రమే ఎదుగుతుందని కూడా కవిత ధీమా వ్యక్తం చేశారు. తమ పార్టీ తప్పకుండా అధికారంలోకి వస్తుందని కూడా ఆమె స్పష్టం చేస్తున్నారు. మరి ఇప్పుడు ఈ వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయ సమీకరణాలు కూడా కదిలించేలా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ జాగృతి నేతలు చెబుతున్న దాని ప్రకారం సిద్దిపేటలో ఇప్పటికే ఆమె గ్రౌండ్ వర్క్ ప్రారంభించారట. స్థానికంగా కేడర్ని కూడా బలోపేతం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని సమాచారం.
ఇక మరొక వైపు ప్రముఖ ఎన్నికల వ్యూహకర్తగా పేరుగాంచిన ప్రశాంత్ కిషోర్, ఆయన సూచనలు ఆవిడ ఖచ్చితంగా ఉన్నాయి. మరి ఆయన చెప్పిన దాని మేరకే కవిత అడుగులేస్తున్నారనే ప్రచారం కూడా బీఆర్ఎస్ వర్గాల్లో వినిపిస్తోంది. అయితే దీనిపై అధికారికంగా ఎవ్వరూ స్పందించలేదు. మొత్తానికి సిద్దిపేటలో కవిత ఎంట్రీ, మరి ఎన్నికల సమరం మరింత ఆసక్తిగా మారబోతోంది. హరీష్ రావు కంచుకోటనే సవాల్ విసరటం అంటే కవిత రాజకీయంగా పెద్ద రిస్కే తీసుకుంటున్నారని చెప్పాలి. అసలు ఈ పోరులో ఎవరు పై చేసి సాధిస్తారు, ఎవరు ఓడిపోతారు అన్నది మాత్రం రాబోయే రోజుల్లోనే స్పష్టమవుతుంది. కానీ ఇక్కడ ఒక్క విషయం మాత్రం ఖాయం, సిద్దిపేట మాత్రం ఈసారి రాష్ట్ర రాజకీయాల కేంద్రం అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.